Welcome to double seven media. నేను మీ ఆదినాయన. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన సుగవాసి సుబ్రహ్మణ్యం గారు ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో రాజంపేట ఎమ్మెల్యేగా వైసీపీ అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు గెలవడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయినా కానీ రాజంపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆవా కొనసాగుతుంది అనే ప్రచారం ఒకటి ఎప్పటి నుంచో ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ ప్రచారం ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ అధిష్టానం మాత్రం ఇంతవరకు రాజంపేట ఇన్ఛార్జిని ప్రకటించలేదు. దీంతో నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు ఆందోళన చెందుతున్నారు. తాజాగా రాజంపేట మండల అధ్యక్షుడు గన్నె సుబ్బనరసయ్య నాయుడు తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వారు చేసిన తప్పుల నుంచి తప్పించుకోవడానికి తెలుగుదేశం పార్టీలో చేరడానికి వస్తున్నారు. అలాంటి వారిని చేర్చుకోవద్దు. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారో అలాంటి వారే ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు భూ అక్రమాలు, ఇసుక అక్రమ రవాణాతో కోట్లాది రూపాయలు దోపిడీ చేశారు. అలాంటి వారిపై కూటమి ప్రభుత్వం ఎక్కడ కేసులు పెడుతుందోనని ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి అలాంటి వారు సిద్ధంగా ఉన్నారు. కొంతమంది తెలుగుదేశం పార్టీలోనే వైసీపీ కోవర్ట్లుగా పనిచేస్తున్నారు. అలాంటి నాయకులను రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా నియమించవద్దు. ప్రజలకు మంచి చేసేవారు, కార్యకర్తల మేలు కోరే వారినే రాజంపేట నియోజకవర్గం ఇన్ఛార్జిగా ప్రకటించాలని ఆయా మండలాలకు చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియా ద్వారా వెల్లడించడం జరిగింది. అయితే ఒక ప్రచారం ఏంటంటే, ఒక వైసీపీ నేత తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు అనేది ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. దీంతో తెలుగుదేశం పార్టీ నాయకులు స్పందిస్తూ అలాంటి వారిని పార్టీలో చేర్చుకోవద్దని మీడియా ద్వారా అధిష్టానానికి తెలుపుతున్నారు. అయితే వారు కరాఖండిగా ఒక మాట అయితే చెప్పారు. త్వరలోనే అధిష్టానం రాజంపేట ఇన్ఛార్జిని ప్రకటించకపోతే రాజంపేట పరిధిలోని ఆరు మండలాల అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ఎవరైతే ఏ పదవుల్లో ఉన్నారో అలాంటి వారందరము పార్టీకి మూకుమ్మడిగా రాజీనామా చేస్తామంటూ మీడియా ద్వారా అధిష్టానానికి తేల్చి చెప్పారు. రాజంపేట ఇన్ఛార్జి లేకపోవడం వలన కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అధిష్టానం ఈ విషయాన్ని గుర్తించాలి. లేకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న రాజంపేట నియోజకవర్గంలో వైసీపీ ఆహ్వానం కొనసాగుతుందని ఆ నాయకులు ఆవేదన చెందుతున్నారు. కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నది ఒకటే, వెంటనే కార్యకర్తల మేలు కోరే ఒక నాయకుడిని రాజంపేట ఇన్ఛార్జిగా ప్రకటించాలి, లేకపోతే అందరము రాజీనామా చేస్తామని అల్టిమేటం ఒకటి అధిష్టానానికి మీడియా ద్వారా తెలిపారు. మరి అధిష్టానం స్పందించి రాజంపేట నియోజకవర్గం ఇన్ఛార్జిని ప్రకటిస్తుందో లేదో వేచి చూడాలి.